ఇది రెవెన్యూ లేఅవుట్ 200 గజాలు నార్త్ ఫేసింగ్. ఇదిలా సార్, ఇది 200 గజాలు నార్త్ ఫేసింగ్. ఈ ప్లేస్ ఇలా నార్త్ ఫేసింగ్ 200 గజాలు. 30 x 60 size అండి ఇది.
రైటే రైట్. ఫోన్ చేశారు. నేను కూడా మా మధురవాడ నుంచి బయలుదేరాను.
30 x 60 అండి ఇది. 200 గజాలు నార్త్ ఫేసింగ్ ఇది లాగా.
రైట్ చెప్పండి.
30 x 60 ఆ బిల్డింగ్ ఇదిలా. ఇవన్నీ బిల్డింగ్స్, ఇవన్నీ రోడ్ అండి ఇదిలా. రెవెన్యూ లేఅవుట్ సార్ ఇది. ఇవన్నీ బిల్డింగ్స్, ఇవన్నీ కూడా రెవెన్యూ లేఅవుట్ బిల్డింగ్ ఇది. బిల్డింగ్ పక్కన ఈ పక్కన ఈ హౌస్ పక్కన అనమాట ఇదిలా సైట్. నార్త్ ఫేసింగ్ 200 గజాలండి. గజం 70,000 చెప్తున్నారండి ఇది.
అక్కడ లేదండి సార్.
గజం 70 ఫైనల్ అండి ఇది. ఈ బిట్ అండి గజం 70,000 ఫైనల్ అండి ఇది. ఓడా బిట్ అనమాట అండి. గజం 70,000 ఫైనల్ అనమాట ఇది. 30 x 60 size, 200 గజాలు, నార్త్ ఫేసింగ్.